Hi friends, welcome to my channel. Central Food Technologies Research Institute Mysore నుంచి NOTIFICATION release అయింది. ఇందులో Direct పర్మినెంట్ ఉద్యోగాల భర్తీకి మనకు జూనియర్ అసిస్టెంట్ అలాగే జూనియర్ స్టెనోగ్రాఫర్ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళకి చాలా మంచి NOTIFICATION రిలీజ్ అయింది. ఎవరైతే ఇంటర్మీడియట్ చదివి ఉంటారో, అంటే డిగ్రీ చదివిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు, బీటెక్ చదివిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మినిమం Qualification ఇంటర్మీడియట్ ఉండాలి. సో ఇంటర్మీడియట్ అర్హతతో NOTIFICATION రిలీజ్ అయింది. సో ఈ NOTIFICATIONకి ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా పర్మనెంట్గా మనకైతే రిక్రూట్మెంట్ చేయబోతున్నారు. ఈ ఉద్యోగాలకు అప్లై చేసిన వారికి చాలా బెనిఫిట్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అయితే కల్పిస్తుంది. సో మళ్ళీ మీరు సొంత రాష్ట్రానికి, మీ సొంత ఊరికి కూడా మీరు ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు. సో దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదే విధంగా దీని శాలరీస్ ఎంత ఉంటాయి, సో దీనికి సెలక్షన్ ప్రాసెస్తో పాటు మీకు ఎగ్జామ్ ఎక్కడ పెడతారు అనే విషయాలు తెలుసుకునే ముందుగా ఇలాగే గవర్నమెంట్ వచ్చే జాబ్ NOTIFICATION వీడియోస్ని మీరు కూడా పొందడానికి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో లైక్ చేస్తే చాలా మందికి రీచ్ అవుతుంది. అయితే ఏపీలో ఉన్నటువంటి అదేవిధంగా తెలంగాణలో ఉన్న ఇద్దరు కూడా అప్లై చేసుకునే విధంగా మనకు Central Food Technologies Research Institute నుంచి NOTIFICATION రిలీజ్ అయింది. దీనికి వచ్చేసి మనకు ఏప్రిల్ ఏడు అంటే ఈ నెల ఏడవ తేదీ నుంచి కూడా NOTIFICATION అప్లై చేయడానికి డేట్ అనేది స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ ఏడవ తేదీ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు ఈ వెబ్సైట్లో. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ ఇవన్నీ కూడా మనకు జూన్ లేదా జూలైలో కండక్ట్ చేస్తాము అని NOTIFICATION మీరు మెన్షన్ చేశారు. అయితే NOTIFICATIONలోకి వచ్చినట్లయితే ఇందులో వచ్చేసి మొత్తం నాలుగు రకాల ఉద్యోగాల భర్తీకి NOTIFICATION రిలీజ్ అయింది. జూనియర్ అసిస్టెంట్ లో కొన్ని మూడు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్, ఈ విధంగా మొత్తం నాలుగు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ లెవెల్లో ఉన్న ఉద్యోగాలకు కావచ్చు, అదేవిధంగా జూ జూ ఏదైతే మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ ఉందో ఈ రెండు ఉద్యోగాలకు కూడా ఇంటర్మీడియట్ చదివిన అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ పాస్ అయింటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు వచ్చేసి లెవెల్ టూ ప్రకారం శాలరీ అనేది మనకు పంతొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది. అంటే దాదాపుగా ముప్పై వేల రూపాయలు స్టార్టింగ్ లోనే శాలరీ ఉంటుంది. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్కు బేసిక్ పే ఇరవై ఐదు వేలు ఉంటుంది. సో టోటల్ శాలరీ వచ్చేసి నలభై వేల రూపాయల వరకు కూడా టోటల్ శాలరీ వీళ్ళకి వస్తుంది. చూడండి, ఇక్కడ NOTIFICATION మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే మిగతా అలవెన్స్లు కానీ పాక్స్ కానీ అన్ని కలుపుకుంటే ఈ జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయలు శాలరీ ఉంటుంది. అదేవిధంగా జూనియర్ స్టెనోగ్రాఫర్కి వచ్చేసి నలభై ఏడు వేల రూపాయలు మీ డైరెక్ట్గా మీ అకౌంట్లో పడుతుంది. సో దీనికి సంబంధించి జూనియర్ ఏదైతే అసిస్టెంట్ ఉందో ఈ పోస్ట్కి వచ్చేసి ఓసీ వాళ్ళకు ఇరవై ఎనిమిది సంవత్సరాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. బీసీ వాళ్ళైతే ముప్పై ఒకటి వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ముప్పై మూడు వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే జూనియర్ స్టెనోగ్రాఫర్కి వచ్చేసి ఓసీ వాళ్ళు ఇరవై ఏడు సంవత్సరాలు, అదేవిధంగా బీసీ వాళ్ళు ముప్పై సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ముప్పై రెండు సంవత్సరాల వరకు కూడా ఈ NOTIFICATIONకి అప్లై చేసుకోవచ్చు. వీళ్ళు ఇచ్చిన డేట్కి ఈ డేట్ లోపల మీకు ఇంత ఏజ్ అనేది ఉండాలి అని NOTIFICATIONలోనే వీళ్ళు మెన్షన్ చేశారు. కాబట్టి సో ఈ Qualification నుండి ఈ ఏజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఎక్కడ ఉంటుంది, అదేవిధంగా సిలబస్ కూడా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా వీళ్ళకి ఏంటంటే ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్, అదేవిధంగా ఉన్నటువంటి మూడు విభాగాలు జనరల్, అదేవిధంగా ఫైనాన్స్, సో ఈ విధంగా స్టోరు, ఈ విధంగా ఉన్నటువంటి విభాగాల్లో ఉన్న పోస్టులకు ఇంటర్మీడియట్ టెన్ ప్లస్ టూ లేదా ట్వెల్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు కంప్యూటర్స్ టైపింగ్లో ప్రొఫిషియన్సీ ఉండాలి అని NOTIFICATIONలో మెన్షన్ చేశారు. అదేవిధంగా ఈ యొక్క మిగతా పోస్టులకు కూడా అంటే నెక్స్ట్ ఉన్న ఉన్నటువంటి పోస్ట్ ఏంటి మనకు స్టెనోగ్రాఫర్ పోస్టు. దీనికి కూడా ఏంటంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి స్టెనోగ్రాఫర్ వచ్చిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. సో NOTIFICATIONలో ఇచ్చినటువంటి వీళ్ళు ఏజ్ లిమిట్స్ కానీ అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇండియన్ నేషనల్స్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్ర వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మీకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి almost ninety nine percent transfer కూడా ఈ NOTIFICATIONకి ఉంటాయి. మినిమం ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు, అంతకన్నా తక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేయడానికి కుదరదు. కనీసం మీకు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా అంటే ఈ రీసెంట్గా ఈ ఇయర్ ఇంటర్మీడియట్ మాకు అయిపోయింది, మేము అప్లై చేయొచ్చు అంటే అలా అప్లై చేయడానికి కుదరదు. మినిమం ఎయిటీన్ ఇయర్స్ మీకు నిండి ఉండాలి. సో నైన్టీన్ ఇయర్స్లో పడ్డున్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. సో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు కూడా ఏజ్ రిలాక్సేషన్స్ అనేటివి కొంచెం ఎక్కువగా ఇచ్చారు. సో వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకున్నా కూడా NOTIFICATIONలో ఇచ్చినటువంటి మీరు ఏజ్ రిలాక్సేషన్స్ చూసి తర్వాత నీట్గా అప్లై చేసుకోండి. సో వీళ్ళు ఏంటంటే NOTIFICATION అనేది దాదాపుగా మొత్తం యాభై తొమ్మిది పేజీల NOTIFICATION అయితే అఫీషియల్గా రిలీజ్ చేశారు. మీరు అప్లై చేసుకున్న తర్వాత వీళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, అలాగే దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ ఉంటుంది, సో మన ఓన్ స్టేట్లో కూడా ఉంటుందా అనేది వాళ్ళు వీళ్ళైతే రిలీజ్ చేస్తారు. ప్రజెంట్ వచ్చేసి మీకు ఎగ్జామినేషన్ పెట్టి మీకైతే వీళ్ళు సెలెక్ట్ చేస్తామంటున్నారు. అంటే పేపర్ వన్ ఉంటుంది, పేపర్ టూ ఎగ్జామినేషన్ పెట్టి అదేవిధంగా స్కిల్ టెస్ట్ పెట్టి సెలెక్ట్ చేస్తారు. పేపర్ వన్లో అంటే మీరు ఫస్ట్ దీనికి అప్లై చేసిన తర్వాత వాళ్ళు మీకు హాల్ టికెట్స్ అనేవి పెడతారు, వెబ్సైట్లోనే పెడతారు. హాల్ టికెట్లు మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. వెబ్సైట్లోనే వాళ్ళు హాల్ టికెట్స్ అనేవి పెడతారు. వెబ్సైట్లో హాల్ టికెట్లు పెట్టిన తర్వాత ఓఎంఆర్ బేస్డ్ అంటే వచ్చినటువంటి అప్లికేషన్స్ని బట్టి తక్కువ అప్లికేషన్స్ వస్తే ఓఎంఆర్ బేస్డ్లో పెడతారు, ఎక్కువ అప్లికేషన్స్ వస్తే computer based objective type multiple choice questions అనేటివి పెట్టి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. క్వశ్చన్ పేపర్ అనేది తెలుగులో అయితే ఉండదు, కేవలం ఇంగ్లీష్లో కానీ అదేవిధంగా హిందీలో, ఇంగ్లీష్ హిందీ ఈ రెండు ఏదైతే లాంగ్వేజ్లు ఉంటాయో అందులో మాత్రమే ఉంటుంది. స్టాండర్డ్ ఎగ్జామినేషన్ స్టాండర్డ్ అనేది twelfth standard intermediate level స్టాండర్డ్లో ఈ ఎగ్జామినేషన్ అనేది మేము కండక్ట్ చేస్తాము. మొత్తం రెండు వందల మార్కులకి ఎగ్జామ్ పెడతారు, మీకు రెండున్నర గంట టైం ఉంటుంది. సో ఫస్ట్ పేపర్ వన్లో వచ్చేసి మెంటల్ ఎబిలిటీ టెస్ట్ పైన మీకైతే పెడతారు. వంద హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. టూ హండ్రెడ్ ఏదైతే మనకు హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, టూ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఎగ్జామినేషన్ పెడతారు. ఒక్క నెగిటివ్ మార్క్ కూడా ఉండదు. అంటే పేపర్ వన్కు ఎలాంటి నెగిటివ్ మార్క్స్ అనేటివి ఉండవు. అదేవిధంగా పేపర్ టూలో వచ్చేసి మొత్తం త్రీ హండ్రెడ్ మార్క్స్ పెడతారు. అంటే ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి మీకు త్రీ మార్క్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంతే. ఇంకా ఎక్కువ మీకు సబ్జెక్ట్స్ అయితే ఏమి ఇవ్వలేదు. పేపర్ వన్లో మెంటల్ అబిలిటీ, అదేవిధంగా పేపర్ టూలో జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన, జనరల్ అవేర్నెస్ పైన ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి ఏంటంటే ఈచ్ క్వశ్చన్కి వన్ నెగిటివ్ మార్క్స్ ఉంటుంది, కరెక్ట్ క్వశ్చన్కి త్రీ పాజిటివ్ మార్క్స్ ఉంటాయి. కాబట్టి మీరైతే చూసి మీరైతే ఎగ్జామినేషన్ పేపర్ టూ అనేది రాయాల్సి ఉంటుంది. టైం పేపర్ టూ రాసిన వాళ్ళకి తర్వాత అంటే పేపర్ వన్ పేపర్ టూలో సెలెక్ట్ అయిన వారికి స్కిల్ టెస్ట్ పెడతారు. స్కిల్ టెస్ట్ అంటే ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ ఉంటారో వాళ్ళకు టైపింగ్ టెస్ట్ పెడతారు, కంప్యూటర్ పైన టైపింగ్ టెస్ట్ పెడతారు. సో మీకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ మీరు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్, వీళ్ళైతే ఇక్కడైతే ఇంగ్లీష్ అని ఇచ్చారు. ఓకే, హిందీ సెలెక్ట్ చేసుకున్నా కూడా ఇంగ్లీష్ హిందీలో అయినా కూడా మీరు టైప్ చేయొచ్చు. ఇంగ్లీష్లో టైప్ చేసే వాళ్ళకు thirty five words per minute లెక్కన మీకైతే పెడతారు. ఒకవేళ హిందీ టైపింగ్ చేయాలనుకునే వాళ్ళకు థర్టీ వర్డ్స్ పర్ మినిట్ పైన అయితే పెట్టి వాళ్ళనైతే మేము సెలెక్ట్ చేస్తామని NOTIFICATION క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, ఇంకా మీకు సంబంధించి అంటే మెరిట్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారు సో అనేది కూడా NOTIFICATION ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కింద కమెంట్ సెక్షన్లో అడగండి. దీనికి సంబంధించినటువంటి PDF అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను. పెట్టిన తర్వాత మీరు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అడగండి. మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవడానికి సంబంధించినటువంటి వెబ్సైట్స్ ఇవి చూడండి, C F T R I dot R I S dot in అనే వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు, లేదా recruitment dot C F T R I dot R I S dot in అనే వెబ్సైట్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని టచ్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఫీజు కూడా పే చేయాలి. ఎవరెవరు ఫీజు పే చేయాలి అనేది కూడా ఇక్కడ NOTIFICATION మెన్షన్ చేశారు. ఎస్సీ వాళ్ళు ఎస్సీ వాళ్ళు అదేవిధంగా పీడబ్ల్యూడి, ఉమెన్స్, ఎక్స్ సర్వీస్ మెన్లు ఫీజు అయితే లేదు. కేవలం ఓసీ అదేవిధంగా ఓబీసీ మేల్స్ మాత్రమే ఫీజు పే చేయాలి. ఉమెన్స్ సంబంధించి ఎవరు కూడా ఒక్క రూపాయి ఫీజు లేదు, మేల్స్కి మాత్రమే ఫీజు ఉంది. మీరు దీన్ని అప్లై చేసిన తర్వాత డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసేసి ప్రింట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. వాళ్ళకేం మీరు మళ్ళీ అప్లికేషన్ ప్రింట్ అనేది పంపించాల్సిన అవసరం లేదని NOTIFICATIONలో మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉంటే చూడండి. మీరు ఒకవేళ అప్లై చేసే టైంలో కానీ సో ఏమేమి సర్టిఫికేట్స్ ఫార్మాట్స్ ఏమేమి ఉండాలి అంటే అప్లై చేసిన తర్వాత మీ సర్టిఫికేట్ ఫార్మాట్స్ ఏమేమి ఉండాలి అనేది కూడా వీళ్ళు క్లియర్గా మనకు PDF ఇచ్చారు. సో ఇవన్నీ మీరు దగ్గర పెట్టుకొని మీకు సంబంధించి ఏమైనా అవసరం అయితే తర్వాతనే అప్లై చేసుకోండి. ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఈ NOTIFICATION అనేది మైసూర్ నుంచి రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ పోస్టింగ్ కూడా మనకు ఫస్ట్ పోస్టింగ్ అనేది మైసూర్లోనే వస్తుంది. ఏంటంటే మనకు Central Food Technologies Research Institute Mysore, అక్కడ డైరెక్ట్గా మనకు హెడ్ ఆఫీస్ నుంచి రిలీజ్ అయింది కాబట్టి అక్కడే పోస్టింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. తర్వాత మీరు ట్రాన్స్ఫర్స్ అయితే చేసుకోవచ్చు. ఈ ఫుడ్ టెక్నాలజీస్ రీసెర్చ్ లో ఎక్కడైనా మనకు ఏపీలో ఉన్నటువంటి బ్రాంచ్లకైనా కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో ఇది వాళ్ళ ఇంపార్టెంట్ అప్డేట్. ఇలాగే గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.